ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలియని వారి రాశి నుంచి చూసుకోండి, ఏ విధంగా ఉండబోతుంది, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి వృషభ రాశిలో గురువు శుక్రుడు, గురువు కుజుడు కలిసి ఉన్నారు. ఆ యొక్క కుజుడు 27వ తేదీ నుంచి మిథునంలోకి మారుతున్నాడు. కర్కాటక రాశిలో రవి 17వ తేదీ వరకు ఉండి 17వ తేదీ నుంచి తన ఓన్ హౌస్లోకి వస్తున్నాడు. సింహరాశిలో బుధ శుక్రుడు నుండి బుధుడు 6వ తేదీ నుంచి వక్రగతి స్టార్ట్ అయ్యి 21వ తేదీ కర్కాటకంలోకి వెళ్తాడు. మరియు శుక్ర భగవానుడు మనకు శుక్రుడు 25వ తేదీ కన్యారాశిలోకి ఎంటర్ అవుతున్నాడు, సింహం నుంచి కేతుతో కలుస్తున్నాడు. సో సింహంలో కేతు శుక్రులు 25వ తేదీ నుంచి ఉంటారు. మరియు అదేవిధంగా మీనంలో రాహువు, వక్రించినటువంటి శని మనకి కుంభరాశిలో ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి ఏ విధంగా ఉంది, ఏ పరిహార మార్గాలు చేసుకోవాలి, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. తులవారికి గనక చూసుకున్నట్లయితే మీ యొక్క రాశ్యాధిపతి లాభస్థానంలో శుక్రరాశి రవిరాశుల్లో ఉన్నందుకు ప్రమోషన్స్ రావడానికి చాలా అనుకూలమైనటువంటి స్థితి. అలాగే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు, భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు లాభంలో ఉండి వక్రించినందుకు ఆ వక్రగతి మూలంగా కలిగేటువంటి ఫలితములు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా వక్రగతినిచ్చినటువంటి ఆ యొక్క గ్రహం ఏదైతే ఉందో కొంచెం బిజినెస్ రిలేటెడ్ మూలంగా కొంత విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా బిజినెస్లు చేయడానికి కొంత అనుకూలతనిస్తుంది. ధనం మీద రెండు శుభగ్రహాలు ఉన్నందుకు మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ అనేటువంటిది బలంగా చూపిస్తుంది. ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము, అదేవిధంగా కాస్త ఈ శని వక్రగతి వల్ల అర్ధాష్టమ శని ప్రభావం, దీనివల్ల ఏమిటంటే రెండు ఫలితాలు. ఒకటి, గృహాన్ని ఏదైనా మరమ్మతులు చేసుకోవడానికి ఈ గ్రహస్థితి యోగిస్తుంది. దీంతో పాటు భూమి మూలంగా ధనయోగం ఇవ్వడము. కాకపోతే కొంత ఏదైనా సరే ఏదైనా ఒక ప్రాపర్టీ కానీ వాహనం కానీ కొనుగోలు చేసేటప్పుడు కొంచెం మూమెంట్ అనేది స్లోగా ఉండడం. అంటే మీరు ధనం కట్టేస్తారు, అవతల వాడు ఏంటంటే అగ్రిమెంట్ చేయడానికి కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత లేట్ అవ్వడం అనేటువంటి స్పష్టంగా చూపిస్తుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమంలో ఉండేటువంటి శని వక్రగతి వల్ల ప్రధానంగా మీకు కలిగేటువంటి ఫలితాలలో మీరు ఏదైనా ఒక అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండి చేసుకోండి. మరియు సంతానం మీ నుంచి దూరంగా వెళ్ళడము, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం చూపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తులాలగ్నం వారు 25వ తేదీ ఆగస్టు నుంచి మాత్రం ఇన్వెస్ట్మెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నం కొంతవరకు యోగిస్తుంది. ఈ రవి ఎప్పుడైతే మీకు సింహరాశిలోకి వస్తున్నాడో 17వ తేదీ నుంచి, అదేవిధంగా జలరాశుల్లో ఉంటున్నాడో, ఈ రెండు రాశుల్లో కూడా రెండు రాజ్య స్థానాలు రాజ్యగ్రహాలు అవుతాయి. కాబట్టి ఇక్కడ మీకు ప్రమోషన్స్కి, ఫైనాన్షియల్ గ్రోత్కి తండ్రి తరపు వారు ఎవరైనా సరే, లేదా తండ్రి కానీ మీరు వివాహం కోసం ప్రయత్నాలు చేసినట్లయితే ఆ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతుంటాయి. కాకపోతే ఈ వివాహ నిర్ణయాలు వివాహం తర్వాత ఉండేటువంటి కొన్ని కొన్ని సర్కమ్స్టెన్స్ ఉంటాయి. ఆగస్టు 25 నుంచి ఒక 25 రోజుల పాటు మాత్రం వివాహం అయినటువంటి వారు కొంత జీవిత భాగస్వామితో కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొన్ని కొన్ని వ్యసనాల జోలికి కూడా వెళ్ళకండి. వీటి వల్ల కొంత ఇబ్బంది ఉంది కాబట్టి మీరు చేయవలసిన దేవతారాధన కాళికా అమ్మవారి ఆరాధన చేసుకోండి. కాలభైరవుడి యొక్క అష్టోత్తరం చదువుకోండి, అన్ని విధాలా బాగుంటుంది.